స్వాగతం. Welcome to CMR shopping mall. వారి చేతుల మీద ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ జరగబోతుంది. నాలుగో గెలుపుల విజేతలు గ్రౌండ్ ఫ్లోర్ విచ్చేస్తూ కోరుతున్నాను. నాలుగో గెలుపుల విజేతలు మీదుగా మూడవ వికెట్ డ్రా విజేత ఎవరనేది కొద్ది నిమిషాలు తెలియబోతుంది. ఆ విజేత ఎవరు? 2 seconds.
Okay sir.
ఓ Premalatha గారు,
Okay sir, okay okay.
L Yogesh గారు, కె లతి, ఫిరోజ్ గెలిపిన విజేతలు ఎవరైనా ఉంటే.
CMR shopping mall and Chandana Brothers మాకు చాలా చాలా కాలం నుంచి అటాచ్మెంటు. ఆ పెద్ద ఆయన బాబా గారు ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసేది. అప్పటి నుంచి ఆ బ్రాండ్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దాని డే టు డే మంచి గ్రోత్ ఉంది. దాంట్లో వీళ్ళు క్రిస్మస్కి ఒక కారు, అట్లే సంక్రాంతికి ఒక కారు వచ్చి బంపర్ డ్రాలో ఇస్తున్నారు. ఈరోజు ఎవరికో ఒక లేడీ పూర్ణ ఇనమడుగు, మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఇనమడుగులో వాళ్ళకి లక్కీ డ్రాలో వచ్చింది.
పూర్ణ ఇనమడుగు.
వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. అట్నే వీళ్ళు ఎవ్రీ డే ఆశ్చర్యంగా ఉంది నాకు, ఇక్కడికి వచ్చే కస్టమర్స్కి వాళ్ళ పేరుతో రసీదు ఉంటుంది. ఆ రసీదులో లక్కీ డ్రాస్ తీస్తే కుక్కర్సు అన్నీ, ఇంకా
హౌస్ హోల్డ్ 5
ప్రతిరోజు 5 హౌస్ హోల్డ్ ఎక్విప్మెంట్ ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంది, సంతోషం. ఈ బ్రాండ్ ఇట్నే కంటిన్యూ కావాలా, ఇది మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి వాసు గారు మాకు మిత్రుడు, ఆయన కూడా పాపం అభిమానంగా ఉంటాడు ఎప్పుడు చూసినా. పెద్ద ఆయన బాబా గారు ఎప్పుడు మర్చిపోలేము. మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం.
క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా చందన అండ్ CMR వారి పండుగ సంబరాలు. క్రిస్మస్ న్యూ ఇయర్ ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. ఒకే కూపన్ పై బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 TVS sport bikes, daily డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకి 2 ప్యూర్ లెనిన్ శారీస్, 2499 రూపాయలకి 2 త్రిపుర పట్టు శారీస్, 899 రూపాయలకి 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 499 రూపాయలకి 2 కుర్తీస్, 599 రూపాయలకి 3 లెగ్గిన్స్, 199 రూపాయలకి 2 బాబా సూట్స్, 444 రూపాయలకి 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకి 2 twill shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్ nellore.
కస్టమర్ దేవులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే ఈ రోజున మా క్రిస్మస్ బంపర్ డ్రా బహుమతి ఇస్తానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కార్ని బహుమతి ఇవ్వడం జరిగింది ఈ రోజున. అలాగే వీక్లీ డ్రా బైక్ కూడా డ్రా తీయబడింది. అలాగే గృహోపకరణాలు మన డైలీ 5 గృహోపకరణాలు డ్రా కూడా తీయడం జరిగింది. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మాకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు అభినందనలు. అలాగే ఈ నూతన సంవత్సరానికి సరికొత్తగా భలే భలే మంచి చౌకబేరం అన్న కాన్సెప్ట్తో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. అలాగే ఈ నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి కొనుగోలుపై అంటే 2000 కొనుగోలుపై 2000 విలువ గల గిఫ్ట్ వోచర్స్ ఇవ్వబడుతుందండి. దీన్ని మా కస్టమర్ దేవులు వినియోగించుకోలేకపోతున్నాం.
CMR Christmas new year పండుగల సందర్భంగా వినియోగదారులకు అత్యంత విలువైన బహుమతులు అందజేయడం జరిగింది. క్రిస్మస్ సందర్భంగా కారు విజేతకు ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీద కారు అందజేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు 2 మోటార్ బైకులు వారం వారం ఇవ్వడం జరిగింది. ఈరోజు మూడో బైక్ డ్రా విజేతగా మంజు, వింజమూరుకు చెందిన మంజుకి రావడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ప్రతినిత్యం 5 గృహోపకరణాలు Grinder, mixie, induction stove, rice cooker, కడాయి ఇలాంటివి 5 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వారం 35 మందికి విజేతలకు బహుమతులు అందజేయడంతో పాటు అలాగే ప్రతి వారం ఒక మోటార్ సైకిల్ ఇవ్వడం జరుగుతుంది.